పాత ప్రభుత్వం భజనతోనే అధికారులు, అరకొర సమాధానాలు వద్దన్న పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో అధికారుల తీరుతో అమాత్యులు ఆపసోపాలు పడుతూ ఉన్నారు. అన్ని ప్రభుత్వ శాఖల్లో దాదాపు పాత ప్రభుత్వంలో ఉన్న అధికారులే కొనసాగుతూ ఉన్నారు. శాసనసభ మండలిలో రోజు ప్రశ్నోత్తరాలు ఉంటాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రశ్నలకు ఆయా శాఖల మంత్రులు లిఖితపూర్వక సమాధానాలు ఇస్తూ ఉంటారు. వాటిపై కొన్ని అనుబంధ ప్రశ్నలు కూడా మంత్రులు జవాబు అయితే ఇవ్వాలి. శాసనసభకు అధికారులు హాజరై అనుబంధ ప్రశ్నలు సమాధానాలు ఇచ్చేలా మంత్రులకు సహకరిస్తారు. ఈ నేపథ్యంలో కొన్ని సిఫార్సులకు కొన్ని ప్రశ్నలకు అధికారులు సమగ్ర సమాధానం సిద్ధం చేయట్లేదు. శాసనసభ లోబీ లాబీల్లో బుధవారం ఈ విషయం కొందరు మంత్రుల మధ్య చర్చనీయాంశం కూడా అయిందనమాట. సాధారణంగా శాసనసభ సమా సమాధానాల్లో చాలా వరకు ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. అవునండి, కాదండి అని పొడి ఇక్కడ పొడి పొడి సమాధానాలు ఇస్తూ ఉంటారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నలకు సమాధానాలు సిద్ధం చేయించి వాటిని పరిశీలిస్తూ అలాంటివి చూశారు. ఇలా అరకొర సమాధానాలు ఇవ్వడం ఏంటని ఆయన అధికారులకు ప్రశ్నించారన్నమాట. ఆయా ప్రశ్నల వద్దే సమగ్ర సమాధానం, అదేవిధంగా సమాచారం ఇవ్వచ్చు కదా అంటూ నిలదీశారు. మండలిలో బుధవారం పోలవరంపై ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సిన మంత్రి నిమ్మల రామానాయుడు సొంతంగా ఫైలు తెప్పించుకుని జవాబులు సిద్ధం చేసుకోవాల్సి వచ్చింది. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కూడా అధికారులు సిద్ధం చేసిన సమాధానానికి భిన్నంగా ఎస్సీ ఉప ప్రణాళిక నిధులు మళ్లింపై ఇంకా సమాచారం రావాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా అధికారులు అయితే ప్రభుత్వానికి సహకరించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి అసెంబ్లీలో జరిగిన అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.